Welcome to D Media. నేను మీ దేవేందర్. జగిత్యాల జిల్లా కొండగట్టు పట్టణంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మరి ఈ అగ్ని ప్రమాదానికి ప్రధానమైన కారణం షార్ట్ సర్క్యూట్. మరి షార్ట్ సర్క్యూట్ వల్ల పది షాపులు తగలబడిపోయాయి. మరి ఒక్కో షాపులో పది లక్షల విలువైన చిన్నపిల్లల ఆట వస్తువులు ఉన్నాయి. అది టెంపుల్ సిటీ అయినందున రోడ్డు మీద ఏర్పాటు చేసుకున్న షాపులలో చిన్నపిల్లల ఆట వస్తువులు అమ్ముకుంటూ జీవనోపాధి పొందుతున్న కుటుంబాలు అక్కడున్నాయి. మరి పది షాపులు తగలబడిపోయాయి. షాపులలో కనీసం ఏది మిగలలేదు. కట్టుబట్టలతో షాపు యజమానులు మిగిలిపోయారు. ప్రస్తుతం సో ప్రాథమిక దర్యాప్తులో షార్ట్ సర్క్యూట్ మాత్రమే ఆ యొక్క అగ్ని ప్రమాదానికి కారణంగా గుర్తించారు. సో మరి బాధితులని ఆదుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు పుట్టెడు దుఃఖంలో ఉన్న షాపు యజమానులు. Thank you. Please subscribe our channel and support me.